హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అయితే పచ్చిమిరపకాయలతో పప్పు అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే నేను పప్పు కడిగి పెట్టానండి. ఇక్కడ అన్ని కూరగాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడైతే తగినంత వాటర్ అయితే పప్పులో వేసుకున్నానండి. వన్ స్పూన్ పసుపు వేసి ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసేసి పప్పులో కొంచెం నూనె వేసి అయితే ఉడికించాలి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్టీగా. పచ్చిమిరపకాయలు ఇలాగే అడ్డమే కట్ చేయాలి. ఇంకా చాలా చాలా నచ్చుతుంది నాకు ఈ పప్పు అయితే. నేను ఒకసారి బయట నుంచి అయితే తీసుకొచ్చారు మా ఆయన, ఇంకా ఎలా చేశారా ఇదనేసి జస్ట్ ఇలా చూసి అలా ట్రై చేశాను. చాలా బాగా నచ్చింది నాకు, అందుకోసం అయితే అలాగే చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్కి. ఇంకో ఇది వచ్చేసి అయితే మనం ఒక వన్ స్పూన్ అయితే ఉడికిన తర్వాత ఉప్పు వేసానండి. ఇంకా చింతపండు ఏమి వేయకూడదు, అలాగే డైరెక్ట్ మనకు తగినంత వాటర్ వేసేసుకుని చాలా మెత్తగా మాత్రం అయితే చేయకూడదు పప్పుకి. జస్ట్ అలా గంటతో చిదిమితే అదే ఇది అయిపోతుందండి. ఇంకా ఇక్కడైతే నేను పోపు కోసం అయితే ఇంకా నూనె వేసుకున్నానండి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ కాస్త ఇంగువ కూడా వేసాను, కానీ అది మిస్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము పప్పుచారు అయితే ఇందులో వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అబ్బా ఎంత టేస్టీగా ఉందో పప్పు అయితే. ఈరోజు నేను మార్నింగ్ వచ్చేసి అయితే త్వరగా లేచి వంటనే చేశాను ఫ్రెండ్స్. అన్నం పప్పు మాత్రమే వండాను. ఇంకా వండి పాపకు స్కూల్కి పంపించాను. పప్పు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. ఓకేనా.